రైతుల రుణాలను, మిర్చి రైతుల రుణాలను, రైతులను ఆదుకునే ప్రభుత్వం మొండి వైఖరి, ప్రేక్షక పాత్ర వహిస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి, గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం మొండి వైఖరి, మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. రైతు సంఘం, రైతు సంఘం మిర్చి పంట రైతులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు, మిర్చి పంట రైతులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు.
కూడా మిర్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏఐకేఎస్ రైతు సంఘం యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రైతుల పట్ల చాలా మొండి వైఖరిని అవలంబిస్తూ ఉంది. ఒక్క మిర్చి రైతే కాదు, గతంలో ఉల్లి రైతు కానీ టమాటా రైతు రైతులు కానీ చాలా నష్టపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అట్లాంటి సందర్భాల్లో ఈ ప్రభుత్వం ముందుకొచ్చి అన్నం పెట్టేటువంటి రైతును ఆదుకోవడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా రైతుల్ని మర్చిపోయినటువంటి ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కూడా దానికి పుట్టగతులు ఉండవు అని చెప్పి ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మిర్చి రైతులు, గతంలో మిర్చి రైతు కనీసం ఇరవై ఇరవై ఐదు వే ఇరవై మూడు వేల నుంచి ఇరవై ముప్పై వేల వరకు మిర్చి ధర గతంలో ఉండేటువంటిది. మరి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, అది ఏడు వేల రూపాయలకు తగ్గింది. అట్లాగనే కనీసం మద్దతు ధరను ప్రకటించేటువంటి దాంట్లో, చట్ట రూపంలో చేసే దాంట్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల పట్ల మరి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా మిర్చి రైతు ఒక ఎకరాకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి రైతులు ఉన్నారు.
వస్తున్నామా?
మరి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి రేటు తక్కువ రేటు ఉందో మిర్చి రైతుకి ఇచ్చేటువంటి రైతు, ఆ రేటుకు కనీసం మిర్చి రైతు మరి పొలంలోనే ఆత్మహత్య చేసుకుని పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉంది ప్రభుత్వం.
ఏమ్మా ఎందుకు అయ్యి అర్జీ ఇచ్చినాలేమ్మా ఇప్పుడే
ఇది దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే మిర్చి రైతుకి ఇవ్వాల్సినటువంటి కనీస మద్దతు ధర ఉందో దాన్ని వెంటనే ప్రకటించమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సంతకాలు కూడా ఇచ్చిన పేపర్ వెనక్కి ఇచ్చిన.
ఆ రకంగా ప్రకటించకపోతే రాబోయే కాలంలో మరి మిర్చి రైతులందరినీ కూడా కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పట్ల మేము ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కదిలి రైతులందరినీ కూడా వాళ్ళు ఆల్రెడీగా స్వామినాథన్ కమిషన్ ప్రకారం రైతు పెట్టినటువంటి ఖర్చు ఏదైతే ఉందో ప్లస్ టూ అని చెప్పి దానికి సమానంగా ఈరోజు రేటు నిర్ణయించాలా. ఆ రకంగా స్వామినాథన్ చెప్పినటువంటి సిఫార్సు మేరకే మిర్చి రైతులకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ రైతు సంఘంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. గోవిందు, రైతు సంఘం నాయకులు.
మనకు M S P, minimum supporting price.